Nandyal కలెక్టరేట్లో వ్యవసాయ శాఖ ఆధ్వర్యంలో రైతుల కోసం సూపర్ GST సూపర్ సేవింగ్స్ అవగాహన కార్యక్రమాన్ని బుధవారం జాయింట్ కలెక్టర్ సి.విష్ణు చరణ్ ప్రారంభించారు. ఈ సందర్భంగా జాయింట్ కలెక్టర్ సి.విష్ణు చరణ్ మాట్లాడుతూ, రైతుల పంట ఉత్పత్తి ఖర్చులు తగ్గి ఆధునిక సాంకేతిక పరిజ్ఞానం మరింత చేరువ కావడానికి కేంద్ర ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుందన్నారు. ట్రాక్టర్ పరికరాలు, వ్యవసాయ యంత్ర పరికరాలు, సూక్ష్మ పోషకాలు, బయో పెస్టిసైడ్స్, స్ప్రింక్లర్లు మరియు డ్రిప్ పరికరాలు, డీజిల్ ఇంజిన్లపై జీఎస్టీను పన్నెండు శాతం నుండి ఐదు శాతానికి తగ్గించిందన్నారు. రైతులు ఈ సౌకర్యాన్ని వినియోగించుకుని లాభపడాలని పిలుపునిచ్చారు. అనంతరం జాయింట్ కలెక్టర్ ప్రారంభించిన అవగాహన ర్యాలీ పట్టణంలోని ప్రధాన వీధులలో సాగింది. ఈ ర్యాలీలో వ్యవసాయ శాఖ సిబ్బంది, రైతులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వ్యవసాయ యంత్రాలపై జీఎస్టీ తగ్గింపుకు సంబంధించిన పూర్తి వివరాలను తెలియజేసే కరపత్రాలను ప్రజలకు పంపిణీ చేశారు. జిల్లా వ్యవసాయ అధికారి మద్దిలేటి, జిల్లా హార్టికల్చర్ అధికారి నాగరాజు, మండల వ్యవసాయ అధికారి నంద్యాల ప్రసాదరావు ఈ కార్యక్రమంలో పాల్గొని రైతులకు అవగాహన కల్పించారు. వ్యవసాయ శాఖ ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ అవగాహన కార్యక్రమం రైతుల్లో ఉత్సాహాన్ని రేకెత్తించింది.
రోజు ఈ ర్యాలీ యొక్క ముఖ్య ఉద్దేశం ఏమంటే, కూటమి ప్రభుత్వము మనకు సూపర్ GST సూపర్ సేవింగ్ పేరు మీద మనకు కార్యక్రమం పోయిన నెల ఇరవై ఐదవ తేదీ నుంచి ఈ అక్టోబర్ పంతొమ్మిది వరకు అన్ని శాఖల ఈ సూపర్ GST గురించి తెలియడం కోసం చేయడింది. అందులో భాగంగా ఈరోజు వ్యవసాయము మరియు అనుబంధ శాఖలలో ఒకటో తేదీ, మూడో తేదీ మనము ర్యా ఈ ట్రాక్టర్ ర్యాలీలు, అలాగే ఇంప్లిమెంట్స్ ఎగ్జిబిషను, అలాగే మనము పాంప్లెట్ రూపంలో కూడా జిఎస్టీలో ఏ ఏ ప్రోడక్ట్స్ మీద ఎంత ఇంతకుముందు పద్దెనిమిది నుంచి ఐదు శాతానికి తగ్గించడం జరిగింది. అది పాంప్లెట్ రూపొందిస్తూ ఈ ర్యాలీని చేపట్టడం జరుగుతుంది. అందుకని రైతు సోదరులంతా వ్యవసాయ శాఖలలో ట్రాక్టర్లు, ట్రాక్టర్ పనిముట్లు, అలాగే ట్రాక్టర్ ట్రైన్లు, బయో పురుగు మందులు, అలాగే మన డ్రిప్ స్ప్రింక్లర్లు, డ్రోను వీటి మీద వచ్చిన, అందుకని ఈ రైతులకు మ్యాక్సిమం తెలియజేయాలని ఈ ర్యాలీ రూపంలో చెప్పడం జరుగుతుంది. అందుకని రైతు సోదరులంతా ఏదన్నా కొనుక్కోవాలనుకున్న రైతులు కూడా వినియోగించుకొని అన్ని కొనుక్కోవాల్సిందిగా కోరుతూ.
ఆ, అందరికీ నమస్కారం. ఈ రోజు యొక్క ముఖ్య ఉద్దేశము కేంద్ర ప్రభుత్వము వ్యవసాయ రంగంలోని రైతులకు మంచి పిలుపు ఇవ్వడం జరిగింది. అదే సూపర్ GST సూపర్ సేవింగ్స్ అనే ఒక పథకం ద్వారా వ్యవసాయ పరికరాలు, తర్వాత ఇతర యంత్రాలు అన్నిటిపైన జి జిఎస్టి పన్నెండు శాతం నుంచి ఐదు శాతం తగ్గించడం జరిగింది. ఇందులో వ్యవసాయ రంగంలో ముఖ్యంగా ట్రాక్టర్లు, ట్రాక్టర్ ఆ, సామాగ్రి, తర్వాత బయోపెస్టిసైడ్స్, సూక్ష్మ పోషకాలు, ఆ, డీజిల్ ఇంజన్లు, తర్వాత స్ప్రింక్లర్లు, డ్రిప్లు, వీటి అన్నిటిపైన జిఎస్టీ ఇప్పటివరకు ప- పన్నెండు శాతం ఉండేది, దాన్ని ఇప్పుడు ఐదు శాతం చేశారు. అంటే ఏడు శాతం తగ్గి తగ్గడం జరిగింది. దీనివల్ల రైతులందరికీ చాలా ఉపయోగకరము. వాళ్ళకు ఎంతో ఆ, డబ్బులు కానీ చాలా వరకు సేవ్ అవుతాయి. ఈ కార్యక్రమాన్ని జిల్లాలోని అన్ని ఆ, రైతు సేవా కేంద్రాల పరిధిలోని గ్రామాలలో ఈ రోజు నుంచి ఈ రోజు మరి మూ- మూడో తేదీ ఇంకా ఆ, ఈ వారం అంతా ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. ఆ, రైతులందరికీ అవగాహన కల్పించడం జరుగుతుంది. ప్రతి యంత్రం పైన వాళ్ళకు జిఎస్టీ తగ్గింది కాబట్టి వాళ్ళకు అమౌంట్ డబ్బులు కానీ సేవ్ అవుతాయి అనే ఉద్దేశం ఆ, ఉన్న, ఆ, అంశం వాళ్ళందరికీ తెలియజేయాలని ఈ కార్యక్రమాన్ని అన్ని చోట్ల చేపట్టాము. ఈ రోజు మనము ఈ కార్యక్రమాన్ని ము- ఆ, జాయింట్ కలెక్టర్ గారు ప్రారంభించడం జరిగింది. అదేవిధంగా ఈ ఆ, ఈ కార్యక్రమం యొక్క ఆ, ఉద్దేశంతో అన్ని చోట్ల ఈ ఆ, ఆ, పాంప్లెట్ల రూపంలో రైతులకు కానీ అందిస్తున్నాము. కావున ఈ జిఎస్టీ ద్వారా వచ్చే ఈ పొదుపును రైతులు వినియోగించుకోవాలని మేము తెలియజేసుకుంటూ ఈ అవకాశం.
మన నంద్యాల పట్టణంలో అత్యంత నమ్మకమైన dental hospital K M Reddy dental care and implant centre. పంటి నొప్పి లేదా రంగుమారిన పండ్లతో బాధపడుతున్నారా? అయితే సంప్రదించండి K M Reddy dental care and implant centre, municipal office ఎదురుగా, పద్మావతి నగర్ రోడ్, నంద్యాల. గత ఏడు సంవత్సరాలుగా సుదీర్ఘ అనుభవం కలిగిన డాక్టర్ కెఎం రెడ్డి ఎండిఎస్ గారి నిర్వహణలో అత్యాధునిక వైద్య పరికరాలతో సరికొత్త అపారమైన అనుభవంతో నంద్యాల పట్టణ ప్రాంత ప్రజలకు విశేషమైన సేవలందిస్తున్నారు. పేద మధ్యతరగతి ప్రజలకు దంతవైద్యం అందుబాటులో ఉండాలని మేం ఫ్యామిలీ కార్డ్ ప్రవేశపెట్టడమైనది. ఫ్యామిలీ కార్డులో సదుపాయాలు: కుటుంబంలోని ఆరుగురికి ఒక సంవత్సరం పాటు ఉచిత ఓపీ చెకప్, ఉచిత ఎక్స్రే, స్కానింగ్ ఒక సంవత్సరం వరకు. మొదటి స్కేలింగ్, డెంటల్ క్లీనింగ్ నార్మల్ ఫీతో చేయించుకున్న తర్వాత ఆరు నెలలకు రెండవ స్కేలింగ్ లో యాభై శాతం మినహాయింపు. ఉచిత బీపీ మరియు బ్లడ్ షుగర్ లెవెల్ చెకప్. మా ప్రత్యేకతలు: డెంటల్ ఇంప్లాంట్, లేజర్ చికిత్స, root canal treatment, smile designing, పారదర్శక క్లిప్స్, పళ్ల సెట్టు, పళ్లు లేని వారికి ఫిక్సెడ్ పళ్లు అమర్చుట, వంకర పళ్లను సరిచేయుట, చిన్నపిల్లల్లో దంత సమస్యలకు ప్రత్యేక చికిత్సలు, పాలదంతాల పుచ్చు, విరిగిన పళ్లు, రెండు వరుసల్లో పళ్లు, ఎత్తుపళ్లు వంటి సమస్యలకు చికిత్స. ఆర్మీ మరియు ఎక్స్ ఆర్మీ వ్యక్తులకు ఉచిత O P. K M Reddy dental care and implant centre, municipal office ఎదురుగా, Padmavathi Nagar road, Nandyal. Phone numbers zero eight five one four three one four eight five six and double nine five nine one five three double zero five.
Vijayadashami శుభాకాంక్షలతో కిస్నో డైమండ్స్ మరియు అన్సర్ డైమండ్ జ్యువెలరీ వారు సంయుక్తంగా నిర్వహించే స్వర్ణ వజ్రాభరణాల grand exhibition cum sale.
మరొకసారి మీ ముందుకు అక్టోబర్ పదకొండు నుండి పదమూడు వరకు
గ్రాండ్ ఎగ్జిబిషన్ కమ్ సేల్ లో వజ్రాభరణాలు మరియు స్వర్ణాభరణాలు లేటెస్ట్ మోడల్స్ లో అత్యాధునిక డిజైన్స్ లో లభించును. Ninety percent cash back, ninety five percent exchange, B I S hallmark మరియు వజ్రాలపై ఐజీఐ సర్టిఫికేషన్ కలదు.
ఇరవై ఐదు వేల రూపాయల విలువైన వస్తువు కిస్నా డైమండ్ తీసుకున్న వారికి కారు మరియు స్కూటీ లక్కీ కూపన్ ఇవ్వబడును. లక్కీ డ్రా దీపావళికి తీయబడును. ప్రతి లక్ష రూపాయల కొనుగోలుపై ఒక వెండి కాయిన్ ఉచితంగా ఇవ్వబడును. ఈ అవకాశం అక్టోబర్ పదకొండు, పన్నెండు, పదమూడవ తేదీలలో మాత్రమే.
వేదిక Soujanya convention hall, Soujanya motors ప్రక్కన, ఆర్ఎస్ రోడ్, నంద్యాల. ఈ విజయదశమికి మీ ఇల్లు స్వర్ణ వజ్రాభరణాలతో కళకళలాడాలని ఆశిస్తోంది. స్వచ్ఛతకు నాణ్యతకు మారిపేరైన అన్సర్ డైమండ్ జ్యువెలరీ. వివరాలకు సంప్రదించండి nine double four zero one two four five six five.
Ramani multi speciality dental hospital. పంటి నొప్పితో బాధపడుతున్నారా లేదా రంగుమారిన పళ్లతో బాధపడుతున్నారా? అయితే సంప్రదించండి డాక్టర్ గురుప్రసాద్ రమణి మల్టీ స్పెషాలిటీ దంత వైద్యశాల. గత పదిహేడు సంవత్సరాలుగా నంద్యాల పట్టణ ప్రజలకు విశేష సేవలందిస్తూ ఇప్పుడు అత్యాధునిక వైద్య పరికరాలతో సరికొత్త భవనంలో ఆంధ్రప్రదేశ్ మంత్రివర్యులు శ్రీ ఎన్ఎండి ఫారూక్ గారిచే ప్రారంభించబడి కార్పొరేట్ స్థాయి వైద్యం అందిస్తూ అందరి మన్ననలు పొందుతున్న దంత వైద్యశాల రమణి మల్టీ స్పెషాలిటీ దంత వైద్యశాల. ఇప్పటి వరకు కొన్ని వేల సిరామిక్ మరియు జెర్కోనియం ఫిక్సెడ్ పళ్లు, చిగుళ్లు, దవడ ఎముకల శస్త్రచికిత్సలు, రెండు వేల ఇంప్లాంట్స్ అమర్చిన ఘనత మన రమణి మల్టీ స్పెషాలిటీ దంత వైద్యశాలకే సొంతం. మా అత్యాధునిక వైద్య సేవలు Zoom light tooth whitening system గల ఏకైక దంత వైద్యశాల. పళ్లు లేని వారికి డెంటల్ ఇంప్లాంట్స్ మరియు ఎఫ్పీడీ ద్వారా ఫిక్సెడ్ పళ్లు పెట్టబడును. పళ్ల నొప్పితో బాధపడుతున్న వారికి నొప్పి లేకుండా రూట్ కెనాల్ ట్రీట్మెంట్ చేయబడును. నోటి నుండి దుర్వాసన, చిగుళ్ల వాపు, చిగుళ్ల నుండి రక్తం కారుట వంటి వాటికి క్యూరిటీస్ మరియు చిగుళ్ల సర్జరీ చేయబడును. ఎత్తు వంకర పళ్లను క్లిప్ ట్రీట్మెంట్ ద్వారా సరిచేయబడును. విరిగిన పళ్లకు మరియు ఫ్లోరోసిస్ ఎక్కువగా ఉన్న పళ్లకు లైట్ క్యూర్ కాంపోజిట్ ద్వారా లేదా జిర్కోనియం క్యాప్స్ ద్వారా స్మైల్ డిజైనింగ్ చేయబడును. విరిగిన దవడ ఎముకలకు సర్జరీ చేయబడును. పూర్తిగా పళ్లు లేని వారికి మ్యాగ్నెటిక్, బీపీఎస్ లాంటి పళ్ల సెట్టు అమర్చబడును. ఓపీజీ మరియు ఆర్వీజీ లాంటి అత్యాధునిక డిజిటల్ ఎక్స్రే సదుపాయం కలదు. అత్యాధునిక క్లాస్ అండ్ ఆటోక్లేవ్ స్టెరిలైజేషన్ పరికరాలతో మాత్రమే పరికరాలను స్టెరిలైజేషన్ చేసి ట్రీట్మెంట్ కొరకు వాడబడును. ఎన్టీఆర్ వైద్య సేవ ఆరోగ్యశ్రీ ట్రస్ట్ ద్వారా A P state government employees, A P J H S journalist, A P S R T C employees మరియు పెన్షనర్లకు వారి కుటుంబ సభ్యులకు క్యాష్లెస్ ట్రీట్మెంట్ మరియు మెడిసిన్ ఉచితంగా ఇవ్వబడును. సంప్రదించండి doctor Guruprasad Chilakala, cosmetic dental surgeon, doctor Sujatha Chilakala, cosmetic dental surgeon. Consulting doctors G Chandrasekhar M D S, ఎత్తు మరియు వంకరపళ్ల శస్త్రచికిత్సా నిపుణులు. Ramani multi speciality dental hospital, Atmakur bypass road, Farooq Nagar, opposite Shri Durga hospital, Nandyal. Phones eight three six seven two four nine one nine zero, double nine double six four two nine one nine zero.
Hello Nandyal news ten, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా WhatsApp number nine eight four nine seven double zero eight six ఫైవ్కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా Nandyal news ten ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.